ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. రామతత్వాన్ని అవలంబించుకుందాం, నిత్యము రామనామాన్ని జపింపజేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు పొందుదాం. 500 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం. తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం. జాతకంలో ఉండబడిన గ్రహదోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం. 16/6/2024 నుండి 30/6/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 16/6 నుండి 30/6/24 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి, బుధుడు స్వక్షేత్రకారకుడు, కన్యరాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కుజ భగవానుడు స్వక్షేత్రంలో, బుధ భగవానుడు స్వక్షేత్రంలో, శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము, మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకమని చెప్పి గమనించాలి. అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన, బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.
మేషరాశి వారికి ఈ బుధాదిత్య రాజయోగం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే. కనుక మేషరాశిలోని కుజ భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం అంటే మేషరాశి వారికి కుజదోషము అయినను మేషలగ్నం వారికి అయినను కూడా కుజ భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మెలకువగా ఆలోచించగలిగిన, నిత్యం అప్రమత్తంగా ఉండగలిగిన, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ధర్మబద్ధంగా ఉండగలిగినట్లయితే మేషరాశి వారికి కుజ భగవానుడు యొక్క ఆశీల చేత తిరుగులేని చక్రవర్తులు అవుతారు అని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో గురు భగవానుడు సంచారం చేయడం వలన ధర్మము, న్యాయము, ఓపిక, ప్రశాంతము, నిత్యము యోగా, ఆసనం, మెడిటేషన్ లాంటివి చేయడం వలన ధనపరమైన చిక్కులు ఉండవు. ధనాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలగాలి, సమయాన్ని ఎలా దుర్వినియోగపరచుకోకుండా ఆపుకోగలగాలి, జీవన విధానంలో మరో మైలుడ ఎలా దాటాలో అర్థం చేసుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తృతీయంలో రవి భగవానుడు, బుధ భగవానుడు సుక్షత్రకారకుడు అవ్వడం వలన ఏడాది తర్వాత రవి భగవానుడు బుధుడితో కలిపి మిథున రాశిలో సంచారం చేయడం అనేది చాలా యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలము, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకము, అలాగనే వివాహ ప్రయత్నం చేసేవారికి కలిసి రావడము, అలాగనే తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి స్థిరచరాస్తులు సంక్రమించడము, లేకుంటే పెద్దవారి యొక్క తల్లిదండ్రుల ప్రభుత్వపు యొక్క ఉద్యోగం నుంచి రావాల్సినటువంటి ఉద్యోగాలు కానీ, ధనము కానీ, ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో రకాలమైనటువంటి ఆలోచన, అతివేగం పనికిరాదు. మౌనం అనేటువంటిది ఆయుధంగా ఉండగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతం అవుతుంది. లాభస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవడం వలన గతంలో పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు మంచి ఇన్కమ్ సోర్స్ రావడము, మరొక స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం అవుతున్నాయి. కాకపోతే అంతర్గత శత్రువులు పొంచి ఉన్నారు కనుక కార్ డ్రైవర్లను కానీ, ఇంట్లో పనిచేసేటువంటి వారు కానీ, ఇంకొక వ్యవహారాల్లో కానీ డబ్బుల లావాదేవీలలో రహస్యమైన చర్చలకు ఇది సరైన సమయం కాదు. కనుక వీలైనంత వరకు మీరు ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు ఒంటరిగా ఉండడం, అది విజయం సాధించిన తర్వాత మీరు చెప్పుకోగలిగినట్లయితే అంతర్గత శత్రువులు తగ్గిపోతారని చెప్పి గమనించగలగాలి. హోటల్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వృత్తి స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపార కార్యక్రమాలు చేసేవారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.